హాయ్ అండి, welcome to our channel Rupa embroidering designs. అయితే అమ్మవారిని చూడండి ఎంత చక్కగా కూర్చో ఉందో. అది ఫోటో కాదండి, బ్లౌజ్ మీద వేశాను అమ్మవారిని. మన రూపా ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో డిజైన్స్ అంత క్లారిటీగా అంత నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఒకసారి అయితే మన రూపా ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో ఈ ఆషాఢ మాసంకి ఏం ఆఫర్స్ ఉన్నాయో చూసేద్దాము. వీడియో అయితే ఫుల్గా చూ ఫుల్ వీడియో చూడండి, ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఆషాఢం ఎంత ఆఫర్ ఇచ్చున్నాను అనేది, ఏం డిజైన్స్ ఇచ్చున్నాను అనేది మీకే అర్థమవుతుంది. ఫుల్ వీడియో అయితే ఒకసారి చూసేయండి. అయితే బ్లౌ ఈ డిజైన్స్ ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ అయితే కలర్ కాంబినేషన్ అయితే నేను పెట్టిన ఫస్ట్ ఆషాఢం ఆఫర్లో వచ్చిన బ్లౌజెస్ అండి ఇవి. ఈ బ్లౌజెస్ అయితే ఫైవ్ బ్లౌజెస్ వచ్చినాయి. ఫస్ట్ త్రీ అయితే కంప్లీట్ చేసేసాను. వాటి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఈ ఆఫరు ఆషాఢం ఆఫరు అందరికీ తెలియాలి, అందరికీ వెళ్ళాలి అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. వచ్చేది శ్రావణ మాసం కదండి. ఈ శ్రావణ మాసంలో అందరూ లక్ష్మీదేవిలాగా కళకళలాడిపోవాలండి. అందుకోసం ఈ ఆఫర్ అండి. మనం పదివేలు పెట్టుకున్నా, వంద రూపాయలు పెట్టుకున్నా, ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నా, ఎంత పెట్టుకున్నా ఆ శారీకి బ్లౌజే కదండి అందం. అందుకని ఆ బ్లౌజ్ని అందంగా చేసేది రూపాయి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్. అయితే కలర్ కాంబినేషన్ చూడండి, ఫైవ్ హండ్రెడ్లో ఇంత తక్కువ బడ్జెట్లో ఎంత నీట్ ఫినిషింగు చూడండి. మగ్గం వర్క్ లుక్లో వస్తుందండి ఈ వర్క్ అయితే చాలా బాగుంటుంది. చాలాసార్లు చూపించాను మన ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో వర్క్ ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనేది. సిల్వర్ థ్రెడ్ ఎక్కువ యూస్ చేస్తానండి. మామూలుగా అయితే సిల్వర్ థ్రెడ్లో కొంచెం చాలా క్వాలిటీస్ ఉంటాయండి. మనం వాడేది హై క్వాలిటీ థ్రెడ్ అండి. ఈ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చాను. ఇంకా కొన్ని మరికొన్ని డిజైన్స్ మన ఛానల్లో అప్లోడ్ చే చూపిస్తాను, ఈ వీడియోలోనే వస్తాయి ఎంత తక్కువ బడ్జెట్లో వచ్చిన్నాయి అనేది. ఇది చూడండి కలర్ కాంబినేషను. మీకు ఈ కలర్ కాంబినేషన్ కనుక నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి. ఈ డిజైన్ అయితే టూ థ్రెడ్స్ టూ కలర్ థ్రెడ్స్తోనే యూస్ చేసుకోవచ్చండి, యూస్ చేయాలి. ఆ టూ కలర్సే వాడి నేను ఆ డిజైన్ వేశాను. కొత్త డిజైన్స్, బ్రైడల్ వర్క్స్ అన్నీ ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో పెట్టున్నానండి ఈ వీడియోలో. ఈ ఈ ఆఫర్ అనేది ఎనిమిదో తారీఖు నుంచి ఇరవయో తేదీ వరకే ఉంటుంది. మీకు మీకు నచ్చిన డిజైన్స్ మీకోసం తక్కువ బడ్జెట్లో మన రూపాయి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో అండి. ఒకసారి అయితే చూసేద్దాము ఆ డిజైన్స్ ఏంటో అనేది. ఆ డిజైన్సే కాదండి, మరికొన్ని simple designs, boat neck designs, ఇంకా నేను బోట్ నెక్ డిజైన్స్ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను షార్ట్ వీడియోలో.
అవి కూడా చూసేసేయండి. అయితే రేటు మెన్షన్ చేయనండి, ప్రతి దానికి స్క్రీన్ షాట్ తీసి పెట్టాలంటే కొంచెం కష్టంగా ఉంది. నేనైతే video boat neck video upload చేస్తాను. ప్రతి డిజైన్కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుందండి. నేను ఇప్పుడు చూపించే డిజైన్స్లో ఎంత పర్ ఎంత తగ్గించున్నాను అనేది కొన్ని డిజైన్స్కి అయితే చెప్తాను నేను. మీరు బయట కనుక్కున్నా కూడా మన రూపా ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో చాలా రీజనబుల్గా రేట్లు ఉంటాయి. చూడండి, ఈ డిజైన్ అయితే రెండు వేల ఆరు వందలు అండి యాక్చువల్ రేటు. నేను పద్దెనిమిది వందలకే మన రూపాయి ఎంబ్రాయిడింగ్లో వస్తుంది. ఈ డిజైన్ అయితే బ్రైడల్ వర్క్, ఫుల్ పెళ్లి కూతురు వర్క్ అండి. ఇదైతే నైన్ హండ్రెడ్ అండి. ఈ డిజైన్ అయితే ఇది థర్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ పడుతుందండి ఈ వర్క్. బ్రైడల్ వర్క్ అండి, చాలా హెవీ వర్క్, బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదైతే నెట్ వర్క్ అండి. ఈ డిజైన్ అయితే పదిహేను వందలండి మామూలుగా అయితే. ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్లో వెయ్యి రూపాయలకే వేద్దాము మనము. మన అందరి కోసం ఈ ఇంత తక్కువ బడ్జెట్లో ఆఫర్ పెట్టామండి ఈ రూపాయి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్లో మీకోసం. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. శ్రావణ మాసం కోసం మనందరం లక్ష్మీదేవిలాగా కళకళలాడిపోవాలండి. Thank you.